అవకాశం వాళ్ళకి అందిపుచ్చే అందే విధంగా చేయాలంటే విద్య, వైద్యం, ఉండటానికి ఇల్లు, చేసుకోవడానికి పని, ఈ నాలుగు రావాలి. ఈ నాలుగు రావాలంటే ఏం చేయాలో చూడండి. ఇప్పుడు సా నేను అనేది ఏంటంటే, ముఖ్యంగా దళితుల పిల్లలు వాళ్ళు బడికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎన్ని బట్టలు ఉన్నాయి, హాస్టల్లో ఉండేవాళ్ళు ఎలా ఉంటున్నారు, ఆ హాస్టల్స్ ఎలా ఉంటున్నాయి, ఆ హాస్టల్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఆత్మగౌరవంతో ఆత్మనిర్భరతతో ఎలా పెదగాలి, ముందు ఆ వై ఆ వైపుగా సోషల్గా కూడా మార్పు వచ్చే విధంగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా చాలీ చాలిన బట్టలతో కొంతమంది ఏమో ఖరీదైన బట్టలు వేసుకుని వెళితే ఈ పేదవాళ్ళు అతుకు అతుకులు బొంతలతో కూడిన, లేకపోతే ఆ బట్టలు కూడా నీరు గారినటువంటి బట్టలు, ఆ పరిస్థితి ఎక్కడుందో చూసి అవసరం అనుకుంటే వాడికి రెండు జతలు అదనంగా బట్టలు తీసుకోవాలి. అది పెద్ద ఖర్చు కాదు. అంటే ఇది సైకలాజికల్గా ఆ పిల్లల పైన ప్రభావం చూపెట్టేటువంటి, మేము అంద ఎవరికంటే తక్కువ కాదని ప్రభావం చూపెట్టే చూపెట్టేటువంటి గొప్ప చర్య అవుతుందని నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి.